హాయ్ అండి, నమస్తే, welcome back to Gana Sri recipes. ఈరోజు మన స్పెషల్ ఏంటంటే Chole Masala ప్రిపేర్ చేశాను. చాలా బాగుంటుంది. రైస్లోకి కాదు, రోటీ చపాతీల్లోకి కూడా సూపర్ టేస్ట్ అనమాట. పరోటాల్లోకి అయితే చెప్పనక్కర్లేదు. ఈ పెద్ద శనగలతోటి కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చోలే మసాలాలోకి కాబూలీ శనగలు అంటారు కదా, పెద్ద శనగలు, వాటిని ఒక రెండు కప్పులు తీసుకుని నానబెట్టుకున్నాను. ఇవి హెల్త్ కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా బాగుంటాయి. అలాగే రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. ఒక నాలుగు మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు కూడా వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి కర్రీ, ఎక్కువ టైం ఏం పట్టదు, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడైతే కుక్కర్లో నేను ఇలా శనగలు ఉడకబెట్టేసుకున్నాను. వాటర్ వేసుకుని రెండు రెండు కప్పుల శనగలకి ఒక నాలుగైదు కప్పుల వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువే వేసుకుంటే బాగుంటాయి. ఒక మూడు విజిల్స్ ఇచ్చే వరకు ఉడికించేసుకుంటే సరిపోతుంది. ఆ నీళ్ళు అయితే పారబోయకూడదు, వాటితో కూడా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి, అలాగే ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఒకటి బిర్యానీ ఆకు వేసుకున్నాను. అలాగే హోల్ మసాలా వేసుకోవాలి, గరం మసాలా, చెక్క, లవంగాలు, యాలక్కాయ వేసుకోవాలి. ఇవన్నీ ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించాను. అలాగే ఒక అర స్పూన్ వరకు కసూరి మేతి వేసుకోండి. ఇప్పుడే వేగేటప్పుడే ఫస్ట్లో వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇదంతా వేగిపోయిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఇదైతే బాగా వేగాలి, నూనె పైకి తేరే వరకు, పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి రావాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు కారం, సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక అర స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి వేయాలి. ఇదంతా ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, వాటిని వాటర్తో సహా వేసేసుకోవాలి.
ఇదంతా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఉడికించుకోవాలి కొద్దిసేపు. కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఉడికించుకుంటే బాగుంటుంది. మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల వరకు అలా ఉడికించుకుంటే సరిపోతుంది. చాలా తొందరగా అయిపోతుంది. శనగలు ఉడికించుకుని పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది కర్రీ అయితే. లేదంటే డైరెక్ట్గా మనం కుక్కర్లో కూడా చేసేసుకోవచ్చు. ఇలాగ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకుని రెడీ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్లే. దీని మీద మనం ఇప్పుడు పాల మీద క్రీమ్ ఉంటుంది కదా, ఫ్రెష్ క్రీము, అది వేసుకోవాలి. ఇది లేకపోతే బటర్ అయినా వేసుకోవచ్చు. ఇది వేయడం వల్ల మంచి కమ్మటి టేస్ట్ వస్తుంది అనమాట. ఇలా మనం దీన్ని చాట్లో కూడా తినేయచ్చు. దీని మీద పచ్చి ఉల్లిపాయలు వేసుకుని తింటే చాట్ అయిపోతుంది. పరోటాల్లోనూ, పూరీలకి, అలాగే చపాతీకి అన్నిటి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.